హలో అండి, blouse cutting చేయాలి అని అనుకుంటున్నారు కానీ చేయలేకపోతున్నారా? అయితే ఇప్పుడు మీకు ఈజీ అండ్ సింపుల్ మెథడ్లో బ్లౌజ్ ఏ విధంగా కట్ చేయాలి అనేది చూద్దాం. అదే విధంగా అంటే కేవలం కొలత బ్లౌజ్ ఉంటే చాలు, మనం ఏ కొలతలు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేకుండా కొత్త వారైతే ఒక్కసారి చూసి బ్లౌజ్ కటింగ్ నేర్చుకోవచ్చు. కేవలం ఒక 20 to 30 మినిట్స్లో మీకైతే బ్లౌజ్ కటింగ్ అనేది నేను నేర్పిస్తాను. చూడండి, చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో చెప్తాను, ఓకేనా? సో దానికోసం అయితే ఫస్ట్ మనం లైనింగ్ క్లాత్ వాటర్లో నానబెట్టి ఐరన్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ డార్క్ ఉంది చూడండి, దీన్ని మనం బొద్దు పాట అంటాం. ఇది ఎప్పుడు కూడా ఫ్యాబ్రిక్ అనేది ఇలా ఆపోజిట్లో ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. అప్పుడు ఏంటి అంటే మనకి క్లోజ్డ్ పార్ట్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకున్న తర్వాత మనకి ఏదైతే కొలత బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఉంది అనేది తీసుకోవాలి, ఓకేనా? సో ఇప్పుడు ఈ కొలత బ్లౌజ్ వచ్చేసి నాకు పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు దీన్ని బేస్ తీసుకుని సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు బ్లౌజ్ కట్ చేయాలి అనుకుంటే ఫస్ట్ మనం ఎప్పుడు కూడా వెనకాల పార్ట్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కదా, ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని కరెక్ట్గా ఇక్కడ ఈ విధంగా మధ్యలోకి ఫోల్డ్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకున్న తర్వాత కింద ఒక లైన్ మార్కింగ్ చేసేసుకోండి. ఎందుకోసం అంటే ఇక్కడ క్లాత్ అనేది కొంచెం ఎగుడు దిగుడు ఉంది, అందుకోసం ఒక లైన్. అదేవిధంగా ఇంకొకటి పావించుడు అంటే ఇంత గుర్తుపెట్టుకోండి, పావించ్ అంటే ఇంత, హాఫ్ ఇంచ్ అంటే ఇంత, 1 ఇంచ్ అంటే ఇంత, పావించ్ వదిలిపెట్టుకోండి. ఎందుకోసం అంటే ఖర్చు కోసం. ఇక్కడ కింద మనం పైపింగ్ వేసినాం కదా, పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ వేసుకోవడానికి ఈజీగా ఉండే విధంగా ఖర్చు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ మీకు డాట్ అనేది ఒకటి కుట్టినట్టు కనపడుతుంది కదా, ఈ డాట్ దగ్గర నుండి ఇక్కడ భుజం దగ్గరికి ఇట్లా స్ట్రైట్గా పట్టుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క పొడుగు అంటాం. ఇది ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ పై లైన్ దగ్గర పెట్టేసి ఇలా ఒక పొడుగు అయితే తీసేసుకోవాలి. ఎక్కడి వరకు, ఇక్కడ కుట్టు అనేది కనబడుతుంది కదా, ఇక్కడ వరకు తీసుకోవాలి. దీనికంటే పైకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి. ఎందుకోసం అంటే ఇక్కడ కుట్టినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ లైన్ మార్కింగ్ చేసినాం కదా, లైన్ మార్కింగ్ చేసిన తర్వాత ఈ వెనకాల బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ కుట్లు ఉన్నాయి కదా, ఈ సైడ్ జాయింట్స్ కుట్టు దగ్గర ఇట్లా కరెక్ట్గా మధ్యలోకి మలిచి పట్టేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి కింద బ్లౌజ్ యొక్క కింద భాగం, దీన్ని ఏమంటాం మనం, నడుము కొలత అంటాం. ఇప్పుడు ఈ నడుము కొలత ఇక్కడ నుండి ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ చూడండి, కరెక్ట్గా మనం ఈ ప్లేస్ నుండి తీసుకున్నాం. ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. సో దీనికంటే ఒక 1 ఇంచ్ అంటే చెప్పినాను కదా, ఇంత ఎక్కువ తీసుకోవాలి. ఇది గుర్తుపెట్టుకోవాలంటే అవసరం లేదు, ఎందుకంటే ఇక్కడ మనం వెనకాల డాట్ అనేది స్టిచ్ చేసినాం కదా, సో ఇక్కడ డాట్ అనేది స్టిచ్ చేసినప్పుడు క్లాత్ అనేది లోపలికి పోతుంది కాబట్టి మనకి ఇక్కడ 1 ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి అనేది మనకు తెలిసిపోతుంది, ఓకేనా? ఇప్పుడు ఇదే విధంగా పెట్టేసుకోండి. ఇది కరెక్ట్గా మధ్యలోకి ఉంది కదా, ఇప్పుడు ఈ మిడిల్ పార్ట్ ఇలా పట్టేసుకోండి. ఎక్కడ ఈ పై లైన్ ఉంది కదా, ఈ పై లైన్ దగ్గర పెట్టేసుకోండి. పెట్టేసి ఇది ఎక్కడి వరకు ఉంది, ఇప్పుడు ఈ లైన్ వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. సో ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్కింగ్ పెట్టేసుకొని దీనికంటే ఒక పావించు పైకి తీసుకోవాలి. ఎందుకు పావించు పైకి తీసుకోవాలి అంటే ఇక్కడ హెమ్మింగ్ కానీ పైపింగ్ కానీ స్టిచ్ చేసినప్పుడు మనకి పావించు అనేది లోపలికి అవుతుంది, అందుకోసం ఈ విధంగా తీసుకోవాలి. ఇక్కడ చూడండి, పైపింగ్ అనేది మనం ఏ విధంగా వేసినాము అనే విధంగా ఉంటుంది. సో ఇది ఒకవేళ కావాలి అనుకుంటే మన ఛానల్లో ఉంది, ఒక్కసారి సెర్చ్ చేసుకోండి. ఇప్పుడు 3 కొలతలు తీసుకున్నాం, పొడుగు, నడుము, ఈ కొలత తీసుకున్నాం కదా. నెక్స్ట్ ఈ చేతి అనేది జాయింట్ చేసినాం కదా, ఈ చేతి జాయింట్ చేసిన దగ్గర ఇట్లా పట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి పొడుగు ఎంత ఉన్నది అని చూసుకోవాలి. ఈ విధంగా ఇదిగోండి పై లైన్ దగ్గర నుండి ఇట్లా స్ట్రైట్గా పట్టుకోండి. స్ట్రైట్గా పట్టుకొని ఎక్కడి వరకు ఉంది, ఇప్పుడు ఇక్కడి వరకు ఉంది. కానీ దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసుకోవాలి. ఎందుకు హాఫ్ ఇంచ్ పైకి తీసుకోవాలి అంటే ఈ చేతు పార్ట్ ఈ వెనకాల భాగానికి కుట్టినప్పుడు ఇక్కడ మధ్యలో హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది, అవునా? సో అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత సేమ్ ఇదే పాయింట్ దగ్గర ఇంకొక కొలత అనేది కొలుచుకోవాలి. ఆ ఇంకో కొలత ఏంటి అంటే సేమ్ ఇక్కడ, ఓకే, ఇక్కడ నుండి ఈ ఫస్ట్ హుక్స్ ఉంది కదా, ఈ ఫస్ట్ హుక్స్ వరకు ఇలా కొంచెం లాగి పట్టుకోండి. ఇట్లా నార్మల్గా లూజ్గా పట్టుకోవద్దు, లాగి పట్టుకోవాలి. ఎందుకంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్ కటింగ్లో కట్ చేస్తాం కాబట్టి మనం లాగి పట్టుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు ఇది ఉంది కదా, ఇక్కడ ఈ కుట్టు అనేది ఇక్కడ మధ్యలో మిడిల్లో పెట్టేసండి. ఇది ఉంది కదా, ఈ హుక్స్ పట్టి ఇట్లా కొంచెం సాగదీసినట్టు ఇట్లా చూడండి, కరెక్ట్గా ఉందిగా, ఇలా పట్టేసుకోండి. ఇదేంటి అంటే ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చంక కొలత, ఓకేనా? ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చంక కొలత, ఇది వచ్చేసి మనకి నడుము కొలత. ఇప్పుడు ఇవి రెండింటిని కలుపుకుంటూ లైన్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇదేంటి మనకి ఫిట్టింగ్ అంటే బ్లౌజ్ అంతా కుట్టు రెడీ చేసిన తర్వాత, అంటే హ్యాండ్స్ జాయిన్ చేసిన తర్వాత సైడ్ జాయిన్ చేస్తాం కదా, అప్పుడు ఇదే లైన్ పైన స్టిచ్ వేస్తే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. క్లియర్ కదా? ఇప్పుడు ఇది వచ్చేసి ఫిట్టింగ్ లైన్. నెక్స్ట్ సైడ్కి మనం ఎక్స్ట్రా తీసుకోవాలి కదా, ఎందుకోసము అంటే మనం ఎప్పుడైనా లూజ్ కానీ టైట్ కానీ చేసుకోవడానికి ఈజీగా ఉండే విధంగా మనం ఇక్కడైతే ఈ విధంగా తీసేసుకోవాలి. సరే, ఇప్పుడు మనం ఈ కొలతలు తీసుకున్నాం, ఓకే, అర్థమైపోయింది. కానీ మన మెయిన్ ప్రాబ్లం ఏంటి, గల్లా ఎంత తీసుకోవాలి, భుజం ఎంత తీసుకోవాలి, అవునా? సో ఈ కొలత బ్లౌజ్తోని గల్లా ఎట్లా తీసుకోవాలి, భుజం ఎట్లా తీసుకోవాలి అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మీరు బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఈ విధంగా స్ప్రెడ్ చేసి పెట్టుకోండి. ఒకవేళ ఇక్కడ మీకు ఫ్రంట్ పార్ట్ బయటకు వస్తాయి కదా, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ యొక్క గల్లా తక్కువ ఉంటుంది కాబట్టి మనకి బయటకు కనబడతాయి. ఈ బయటకు కనబడతాయి కాబట్టి నేను ఇక్కడ కనబడకుండా లోపలికి అయితే ఫోల్డ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత కరెక్ట్గా ఉంది కదా, ఇప్పుడు ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. కరెక్ట్గా పెట్టేసుకొని ఇక్కడ చేతి అనేది ఇక్కడ టైట్గా పట్టుకోండి. పట్టేసుకొని ఇక్కడ షోల్డర్ ఉందా, ఈ షోల్డర్ దగ్గర ఇక చూడండి ఈ ఫింగర్స్ అనేది ఇట్లా పెట్టేసి ఇలా టైట్గా పైకి స్ప్రెడ్ చేయండి, గుంజినట్టుగా పట్టుకోండి. గుంజినట్టుగా పట్టుకుంటే మనకి ఇప్పుడు చూడండి నెక్ అనేది పర్ఫెక్ట్ షేప్ అనేది కనబడుతుంది. సో ఇప్పుడు నెక్ ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు నెక్ ఉంది. దీనికంటే పావించు మన సైడ్ జరుపుకోవాలి. ఎందుకు అంటే ఇక్కడ నెక్ అనేది కుట్టినప్పుడు లోపలికి పోతుంది కదా, అందుకోసం. ఇది ఓకే. అదేవిధంగా ఇక్కడ షోల్డర్ ఎంత ఉంది, ఇక్కడ వరకు షోల్డర్ ఉంది, అవునా? ఈ షోల్డర్ కంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకు, ఈ పార్ట్కి హ్యాండ్స్ అనేవి జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి పోతుంది కదా, అంటే ఇక్కడ ఉన్న హ్యాండ్స్కి ఇక్కడికి వస్తుంది, అందుకోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు అదే విధంగా సేమ్ మనం కొత్తగా మార్కింగ్ చేస్తున్నాం కాబట్టి మనకి గల్లా మార్కింగ్ చేయడం కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి సేమ్ ఇదే విధంగా ఇప్పుడు చూడండి ఈ గల్లా ఎట్లుందో సేమ్ అదే విధంగా మనం గల్లా అనేది ఇలా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. మీకు సేమ్ షేప్ కావాలి అంటే పర్వాలేదు, లేదు ఒకవేళ డిఫరెంట్ షేప్ కావాలి అనుకుంటే వేరే మెథడ్లో అయితే ట్రై చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఏంటి, మనం ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకొని మార్కింగ్ పెట్టేసుకున్నాం. ఇదైతే క్లియర్ కదా. కానీ ఇప్పుడు ఎక్కడి వరకు నెక్ మార్కింగ్ చేసినాం, ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ చేసినాం. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇది సేమ్ ఇక్కడికే కట్ చేసి మళ్ళీ దీనికి పైపింగ్ కానీ మళ్ళీ హెమ్మింగ్ కానీ కుట్టినప్పుడు ఏంటి, నెక్ అనేది ఇక్కడి వరకు వస్తుంది. అవునా? సో అందుకోసమే ఎప్పుడు కూడా ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకున్నప్పుడు కూడా ఒక పావించ్ అనేది ఇప్పుడు నెక్ అయితే ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాం కదా. చూడండి, ఎందుకోసం ఇప్పుడు ఇక్కడ వరకు కట్ చేసుకుంటాం. అప్పుడు ఏంటి, స్టిచ్ చేసేసరికి మనకి ఇక్కడ వరకు వచ్చేసి నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ అదే విధంగా చంక ఏ విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి అంటే, ఇప్పుడు ఇక్కడ మనం ఆల్రెడీ మార్కింగ్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పాయింట్ని ఈ పాయింట్ని కలిపేసుకొని ఇలా స్క్వేర్ బాక్స్ లాగా మార్కింగ్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది 1 ఇంచ్ అని చెప్పినాను కదా, ఇక్కడ వరకు పెడితే 1.5 ఇంచ్ అంటాం. ఇలా 1.5 ఇంచ్ పెట్టేసుకొని ఈ ప్లేస్ ఉంది కదా, ఈ ప్లేస్ని ఈ విధంగా రౌండ్ వేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క చంక కొలత. మాక్సిమం 99% అయితే చంక భాగంలో వెనకాల భాగంలో ముడతలు రావు, కానీ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ముడతలు వస్తాయి. అవునా? సో ఆ ఫ్రంట్ పార్ట్లో ముడతలు రాకుండా ఏ విధంగా అనేది ఫ్రంట్ పార్ట్లో చెక్ చేసుకుందాం. ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో మనకు వచ్చే ప్రాబ్లం ఏంటి అంటే షోల్డర్స్ జారుతాయి. సో షోల్డర్స్ జారకుండా ఉండాలి అంటే ఇది వచ్చేసి మనకి డీప్ నెక్ బ్లౌజెస్కి ఈ భుజం సైడ్ ఇలా క్రాస్లా కట్ చేసుకోవాలి. అంటే భుజం సైడ్ తక్కువ ఉండాలి, షోల్డర్ సైడ్ ఎక్కువ ఉండాలి. అదే హై నెక్, కాలర్ నెక్ వాటికి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నాం కాబట్టి మనకి భుజాలు అనేవి జారవు. నెక్స్ట్ అదే విధంగా ఇక్కడ ఏం చేసినాం మనం, ఇక్కడ 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాం. ఎందుకు, వెనకాల డాట్ కుట్టాలి కాబట్టి. సో ఆ డాట్ కోసం ఇలా 3 ఇంచుల పొడుగు అయితే ఉండాలి, ఇంత పొడుగు ఉండాలి ఖచ్చితంగా. తీసేసుకొని ఇటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచు ఉండే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ ఎందుకు చేసుకోవాలి, చేసుకోకపోతే ఏమన్నా అవుతుంది అంటే ఖచ్చితంగా అవుతుంది. ఏమవుతుంది అంటే ఇక్కడ 1 ఇంచ్ ఇట్లా కరెక్ట్గా 1 ఇంచ్ లేకుండా మీరు సన్నంగా కుట్టినరు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది అంటే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో అంటే మనం వేసుకున్నాక గల్ల కింద సైడ్లో మిడిలో కాకుండా పక్కలకి ఈ ప్లేస్లో ఏంటంటే ఇట్లా లేచినట్టుగా అవుతుంది. చాలామంది ఏంటంటే బ్లౌజ్ గెంటినట్టు అవుతుంది, లేచినట్టు అవుతుంది అంటారు. సో ఇది కరెక్ట్గా కుట్టకపోతే మీకు వెనకాల బ్లౌజ్ అనేది లెగుస్తుంది. సో ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసినప్పుడు ఏంటి, మనకి 1 ఇంచ్ అనేది లోపలికి వస్తుంది. అవునా? అందుకే ఇక్కడున్న నడుము కొలతకి 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకొని మనం బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా చేసుకున్నప్పటికి కూడా ఇంకేమంటారంటే సైడ్కి కొందరు ఏమంటారంటే ఈ ప్లేస్లో ముడతలు వస్తున్నాయి అంటారు. సో ఈ ప్లేస్లో ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అంటే ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుండి ఇలా ఇటు సైడ్ ఒక హాఫ్ ఇంచ్ తక్కువ చేసుకోవాలి ఇలా క్రాస్లా. ఈ విధంగా చేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది, రౌండ్గా అంటే కరెక్ట్గా సెట్ అవుతుంది, ఇక్కడ ముడతలు రాకుండా. ఒకవేళ మీరు ఇట్లనే స్ట్రైట్ కుట్టిరు అనుకోండి, ఇక్కడ కింది సైడ్కి ఏంటంటే ఇది ఎక్స్ట్రా అయిపోతుంది, ఇలా అయితే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది వచ్చేసి మనకి వెనకాల భాగం. నెక్స్ట్ ఏం కట్ చేసుకుందాం? ఎప్పుడు కూడా వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇటు సైడ్కి, ఈ ఓపెన్ సైడ్కి మనం ఏం కట్ చేసినాం? వెనకాల భాగం కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఇంకో సైడ్ ఓపెన్ ఉంటుంది చూడండి, ఇటు సైడ్కి మనం ఎప్పుడు కూడా హ్యాండ్స్ అనేవి కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ కోసం ఇక్కడ ఏంటి, ఆల్రెడీ డబుల్ లేయర్ ఉంది కదా, దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, ఒకేసారి రెండు చేతులు అయితే కట్ చేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ ఫోల్డ్ చేసేటప్పుడు ఏ విధంగా ఫోల్డ్ చేస్తున్నానంటే ఇలా స్ట్రైట్గా ఫోల్డ్ చేయకుండా ఇక్కడ వరకు ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఎందుకు అనేది నేను కటింగ్ చేసేటప్పుడు చూపిస్తాను, ఓకేనా. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ కింద ఎక్కువ తక్కువ ఉంది, అందుకే ఒక లైన్ అయితే మార్కింగ్ పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఒకవేళ మీరు పైపింగ్ కావాలి అనుకోండి, పావించి తీసుకోండి, లేదు హెమ్మింగ్ చేస్తా అని అనుకోండి 1 ఇంచ్ అయితే తీసుకోవాలి. ఇక్కడ నేనైతే సేమ్ పైపింగ్ చేస్తాను. దీనికి ఏ విధంగా పైపింగ్ ఉందో అదే విధంగా పైపింగ్ వేస్తాను కాబట్టి నేను పావించి తీసుకున్నాను. పావించి తీసుకున్న తర్వాత ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క హ్యాండ్ యొక్క పొడుగు తీసుకోవాలి. హ్యాండ్స్ యొక్క పొడుగు ఏ విధంగా తీసుకోవాలి? ఇక్కడ భుజం ఉంది కదా, భుజం దగ్గర కుట్టు ఉందా, ఈ కుట్టు దగ్గర స్ట్రైట్గా పట్టుకోవాలి. స్ట్రైట్గా పట్టుకొని ఇట్లా పెట్టేసుకోండి, ఓకేనా. ఇప్పుడు ఇలా పెట్టేసుకొని ఇది వచ్చేసి చూడండి స్ట్రైట్గా టైట్గా పట్టుకోవాలి. ఇట్లా నార్మల్ లూజ్ వదిలేస్తే చూడండి తక్కువ అయిపోతుంది. ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. ఎక్కడ వరకు ఉంది హ్యాండ్ యొక్క పొడుగు? ఇగోండి ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి? హాఫ్ ఇంచ్. ఎందుకోసం? కుట్టు కోసం. ఇది మనం తీసుకున్న ఫస్ట్ పాయింట్. నెక్స్ట్ ఇక్కడ ఇది ఓపెన్ ఉంది చూడండి, ఇదేమంటామంటే హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ అని, హ్యాండ్ యొక్క రౌండ్ అని కూడా అంటాం. సో అందుకోసం ఇది వచ్చేసి సెకండ్ పాయింట్. ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నాం కదా, ఇది ఎన్నైంది? 3 కొలతలు అయింది. 3 కొలతలు అయిన తర్వాత ఈ చంక దగ్గర పొడుగు ఉంది కదా, ఈ పొడుగు కూడా నోట్ చేసుకుందాం. ఇదిగోండి ఇట్లా క్రాస్లా తీసుకోవాలి. ఎట్లా తీసుకోవాలంటే స్ట్రైట్గా తీసేసుకోండి. ఇక్కడ నుండి ఎక్కడ వరకు ఉంది? ఈ పాయింట్ దగ్గరకు ఉంది. సో దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి? హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి, ఓకేనా. చూడండి ఇప్పుడు మనం 3 కొలతలు తీసుకున్నాం కదా, ఇక్కడ లైన్ డ్రా చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి పొడుగు. 3 కొలతలు తీసుకున్నాం. 3 కొలతలు తీసుకున్న తర్వాత ఇంకొకటి మెయిన్ చూడండి. ఇప్పుడు ఫస్ట్ అయితే పొడుగు నోట్ చేసుకున్నాం. ఇదేంటి సెకండ్ కింద లూజ్, ఈ థర్డ్ది ఇట్లా పొడుగు ఇట్లా స్ట్రైట్గా పట్టుకోండి. ఇట్లా క్రాస్ తీసుకోవాల్సిన అవసరం లేదు, స్ట్రైట్గా తీసుకోండి. ఎక్కడి వరకు వచ్చిందో ఈడ వరకు వచ్చింది. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్న తర్వాత ఈ కింది భాగంలో అంటే చేతులు జాయిన్ చేసిన కింది భాగంలో ఉంది కదా, ఇక్కడ నుండి ఇలా క్రాస్లో పట్టుకోకండి, స్ట్రైట్గా పట్టుకోండి. ఇక్కడ కుట్టుకు స్ట్రైట్గా పట్టుకోవాలి. ఇప్పుడు స్ట్రైట్గా పట్టుకొని ఇక్కడ నుండి ఈ కింది లైన్ ఉంది కదా, ఈ కింది లైన్ పైన ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ వరకే మార్కింగ్ చేసుకోవాలి. చూడండి ఇది ఇప్పుడు మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్. సైడ్కి ఎక్స్ట్రా తీసుకోవాలి కదా, అది ఎక్స్ట్రా. ఇప్పుడు ఇక్కడ ఎట్లా మార్కింగ్ చేసుకోవాలి? చాలామంది ఏమంటారంటే అక్కయ్య నాకు హ్యాండ్ యొక్క కర్వ్ అనేది పర్ఫెక్ట్గా రావట్లేదు అంటున్నారు. సో పర్ఫెక్ట్ కర్వ్ రావాలి అంటే ఇక్కడ నుండి ఇట్లా 2 ఇంచులు పెట్టుకోండి. 2 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకొని ఈ 2 ఇంచుల వరకు ఇప్పుడు మనకి ఇట్లా ఏంటి స్కేల్ లాగా ఉంది కదా, దీన్ని ఇట్లా రౌండ్గా వేసేసుకోవాలి. ఓకే, రౌండ్ వేసేసుకొని ఈ పాయింట్ని కలిపేసుకుంటూ కిందికి కరువులాగా మలిచేసుకోండి, సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి పర్ఫెక్ట్ హ్యాండ్స్. కానీ ఏంటి మరి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగంలో ముడతలు వస్తాయి, అవునా? సో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ చంక భాగంలో ముడతలు వస్తున్నాయి అంటే చంక భాగంలో మనం హ్యాండ్స్ అనేవి జాయింట్ చేస్తున్నాం. సో చంక భాగంలో ముడతలు వచ్చేటప్పుడు హ్యాండ్ కూడా మిస్టేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అప్పుడు ఏంటి అంటే ఈ 2 ఇంచులు ఉంది కదా, ఈ 2 ఇంచుల దగ్గర నుండి మిడిల్లో ఇలా ఒక హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని మనం లోతు అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ లోతు అనేది కట్ చేయాలా, ఇది కట్ చేయాలా, మరి ఏది కట్ చేయాలి అంటే ఇప్పుడు ఇది ఉంది చూడండి, ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ ఉండాలి. లోతు ఎక్స్ట్రా కట్ చేస్తాం కదా, ఈ ఎక్స్ట్రా కట్ చేసేది మనకు ఫ్రంట్ పార్ట్ సైడ్ రావాలి. అర్థమవుతుంది కదా? ఈ ఎక్స్ట్రా అనేది కేవలం ఫ్రంట్ పార్ట్ సైడ్ మాత్రమే కట్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్కి లోతు అనేది తీయొద్దు. బ్యాక్ సైడ్కి లోతు అనేది తీస్తే కుదరదు, ఫ్రంట్ సైడ్కి లోతు తీయకపోతే కుదరదు. ఇది క్లియర్ కదా? నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఇట్లా స్ట్రైట్గా స్టిచ్ చేయొద్దు. మరి ఎట్లా స్టిచ్ చేయాలి అంటే ఇట్లా కొంచెం రౌండ్గా స్టిచ్ చేసుకోవాలి. లేదు అనుకోండి స్ట్రైట్గా స్టిచ్ చేస్తే మనకి ఇక్కడ ముడతలు అయితే వస్తాయి. ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఇట్లా రౌండ్గా స్టిచ్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు క్లియర్ కదా? నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ క్లాత్ అనేది ఇక్కడ ఈ విధంగా ఎందుకు ఫోల్డ్ చేసినాను, ఇట్లా 4 మూలలు సమానంగా ఫోల్డ్ చేస్తే ఏమవుతుంది అంటే ఇప్పుడు 4 మూలలు సమానంగా ఫోల్డ్ చేసినప్పుడు ఇక్కడ మనకి జాయింట్స్ అనేవి పడుతుంది కదా. సో జాయింట్ అనేది మనకి 4 దిక్కులా పడుతుంది. అప్పుడు మనకి కుట్టేటప్పుడు విసుగు వస్తుంది. అందుకోసమే ఇప్పుడు ఈ విధంగా ఫోల్డింగ్ చేయడం వల్ల ఏంటి అంటే కేవలం ఇటు 2 సైడ్లు జాయింట్ చేస్తే సరిపోతుంది, ఈ 2 సైడ్లు జాయింట్ చేయాల్సిన అవసరం ఉండదు, అవునా? అందుకోసమే నేను ఈ విధంగా ఫ్యాబ్రిక్ అనేది ఫోల్డ్ చేసుకున్నాను. Okay, next front part cut చేస్తాను చూడండి. ఇప్పుడు ఒకసారి చూడండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల పార్ట్ కదా. ఈ బ్లౌజ్ యొక్క వెనకాల పార్ట్ని సేమ్ యాజ్ it ఈజ్గా నేను పేపర్ పైన అయితే కట్ చేసినాను. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే ఈ క్లాత్ని ఏ విధంగా తిప్పుకోవాలి అంటే ఇప్పుడు ఇక్కడ మనం వెనకాల భాగం కట్ చేసుకున్నాం కదా, ఇది ఎటు సైడ్ ఉంది, నా రైట్ హ్యాండ్ సైడ్ ఉంది. ఇప్పుడు ఇది నా లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చే విధంగా తిప్పేసుకోండి. చూడండి, ఇప్పుడు నాకు ఇది లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేసింది. సో లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి రావంగానే వెంటనే ఇటు ఓపెన్ పార్ట్ అనేది మన సైడు, క్లోజ్డ్ పార్ట్ అనేది ఆపోజిట్ సైడ్కి వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా వచ్చిన తర్వాత వెనకాల భాగం యొక్క చంక ఉంది కదా, ఈ వెనకాల భాగం యొక్క చంక భాగంలో మనం ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా వేసేసుకోవాలి. చూడండి ఎలా అంటే ఇప్పుడు ఈ వెనకాల భాగంని ఈ బొద్దు పార్ట్ ఉంది కదా, ఈ బొద్దు పార్ట్కి ఇలా స్ట్రైట్గా వేసినాం అనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. కానీ మనం ఎప్పుడు కూడా కట్ చేయాల్సింది cross cut blouse. So cross cut blouse కాబట్టి క్రాస్లో కట్ చేసుకోవాలి. ఎలా అంటే ఈ గల్ల పార్ట్ ఉంది కదా, ఈ గల్ల పార్ట్ అనేది ఇక్కడ బొద్దు దగ్గర ఉండాలి. చూడండి, ఇలా పెట్టేసుకొని ఇలా క్రాస్లో కట్ చేసుకోవాలి. ఇక్కడెక్కడైనా కట్ అవుతున్నాయా, లేదు ఇక్కడ పైకి ఏమైనా అడ్జస్ట్ అవుతుందో చూసుకోవాలి. లేదు అనుకున్నప్పుడు ఇక్కడికి వస్తే కరెక్ట్గా వచ్చేస్తుంది, అవునా? సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని మొత్తం ఒకసారి అవుట్లైన్ బార్డర్ అయితే వేసుకుందాం. బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా ఇప్పుడు మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత పైన షోల్డర్ జాయింట్కి ఉంటాయి కదా, ఇక్కడ పైన షోల్డర్ జాయింట్కి పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫస్ట్ మనం ఏం డ్రా చేసుకోవాలి, గల్లా అయితే మార్కింగ్ చేసుకోవాలి. సో గల్లా మార్కింగ్ చేసుకోవాలి అంటే కొలత బ్లౌజ్ యొక్క గల్లా ఇప్పుడు ఈ కుట్టు అనేది ఉంది కదా, ఈ కుట్టు అనేది ఇక్కడ కింద లైన్ ఉంది కదా, ఈ లైన్ దగ్గర స్ట్రైట్గా పెట్టేసుకోండి. స్ట్రైట్గా పెట్టేసుకొని ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఏది ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్కి ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా కరెక్ట్గా రౌండ్గా పెట్టేసుకొని సేమ్ ఎట్లా ఉందో అదే విధంగా మనం కూడా రౌండ్గా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు నెక్ మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, నెక్ మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇటు హుక్స్ కాజా పట్టీ సైడ్ మనం చూస్తే పైన పార్ట్ ఒకటి కింద సెపరేట్ పార్ట్ ఒకటి కనబడుతుంది. దీన్ని ఏమంటామంటే ఈ కింద పార్ట్ను పెద్ద పట్టీలు షేప్ బెల్ట్లు అంటాం, అవునా? ఈ షేప్ బెల్ట్ పార్ట్ అనేది సెపరేట్గా జాయింట్ చేస్తాం. ఇది వదిలేసి ఈ పైన పార్ట్ ఎంత ఉందో అక్కడ వరకు మార్కింగ్ పెట్టేసుకుందాం. చూడండి, ఇక్కడ నుండి ఇక్కడ కుట్టు అనేది ఇక్కడ డాట్ ఉంది అంతే. ఇది ఎక్కడి వరకు ఉంది? ఇక్కడ వరకు ఉంది కుట్టు అనేది. చూడండి, ఇట్లా మీకు కావాలనుకుంటే ఇట్లా లేపి కూడా చూసుకోవచ్చు. కుట్టు అనేది ఇక్కడ వరకు ఉంది, అవునా? సో దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ కిందికి తీసుకోండి, ఎందుకంటే ఇక్కడ కుట్టేసినప్పుడు ఏంటి మనకి ఇక్కడ వరకు వచ్చేస్తుంది కాబట్టి. ఈ విధంగా తీసుకున్న తర్వాత నెక్స్ట్ దీనికి ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. అర్థమవుతుందా? ఎందుకు ఇక్కడ ఇంకొక హాఫ్ ఇంచ్ అంటే ఇక్కడ డాట్ అనేది స్టిచ్ చేసినాం కదా, ఈ డాట్ స్టిచ్ చేస్తాం కాబట్టి ఈ డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసేసుకోవాలి. ఫస్ట్ ఏం మార్కింగ్ చేసుకున్నాం? గల్లా యొక్క కింద పార్ట్ ఎంత ఉండాలి అని మార్కింగ్ చేసుకున్నాం. నెక్స్ట్ చంక సైడ్ నోట్ చేసుకుందాం. చంక సైడ్ ఏ విధంగా నోట్ చేసుకోవాలి అంటే ఇక్కడ నుండి ఇక్కడ కూడా ఇది ఎక్కడ వరకు ఉంది పార్ట్ అనేది, ఈ పార్ట్ వరకు ఉంది. సో ఇక్కడ నుండి ఇక్కడ వరకు మార్కింగ్ పెట్టేసుకోండి. ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు అనేది తెలుస్తుంది. ఇప్పుడు మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం పార్ట్ పొడుగు ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా ఫ్రంట్ పార్ట్ పొడుగు కూడా ఉంటుంది. అది ఏ విధంగా అంటే ఇక్కడ షోల్డర్ దగ్గర కరెక్ట్గా మధ్యలో పట్టేసుకోండి. మధ్యలో పట్టుకున్న తర్వాత దానికి స్ట్రైట్గా ఈ పెద్ద పట్టి యొక్క పైన భాగంలో ఒక డాట్ అనేది స్టిచ్ చేసి ఉంటాం. ఈ డాట్ అనేది స్టిచ్ చేసినాం కదా, ఇక్కడ వరకు ఇట్లా స్ట్రైట్గా పట్టేసుకోండి. స్ట్రైట్గా పట్టేసుకొని ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఈ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు దగ్గర ఒక లైన్ గీత గీసుకోండి. ఓకే, ఏ విధంగా వచ్చేసిందో అర్థమైంది కదా. భుజం దగ్గర నుండి స్ట్రైట్గా ఇక్కడ పెద్ద ఈ డాట్ వరకు ఇట్లా పట్టేసుకొని తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ డాట్ అనేది ఈ హుక్స్ కాజా పట్టీ నుండి ఎంత డిస్టెన్స్లు ఉంది అనేది కూడా చూసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ ఒక పావించి వదిలేసుకోండి కుట్టు కోసం. వదిలేసి ఈ డాట్ అనేది ఎక్కడుంది, ఇప్పుడు ఈ డాట్ అనేది ఇక్కడ ఉంది చూడండి, కుట్టు అనేది ఇక్కడ ఉంది. ఇక్కడ వరకే మార్కింగ్ పెట్టేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇది మెయిన్ డాట్ కదా, ఈ మెయిన్ డాట్కి ఇటొక 1 ఇంచు ఇటొక 1 ఇంచు తీసేసుకొని ఈ పాయింట్స్ని ఈ విధంగా కలిపేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు.
ఇప్పుడు క్లియర్ అయింది కదా. కానీ ఈ విధంగా తీసుకున్నప్పటికీ కూడా చంక భాగంలో ముడతలు వస్తాయి కదా. సో ఆ చంక భాగంలో ముడతలు రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అంటే ఈ మిడిల్ ప్లేస్లో ఒక హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ తీసేసుకొని ఇలా లోతుగా కట్ చేసేసుకోవాలి. దేనికి? ఫ్రంట్ పార్ట్లో మనం లోతు అనేది తీయాలి, వెనకాల సైడ్ తీయాలా? వద్దు. ఎందుకు అంటే మనకి హ్యాండ్ మూమెంట్స్ అనేవి ఫ్రంట్ పార్ట్లో ఉంటాయి, అందుకోసమే హ్యాండ్స్ ముందుకి టర్న్ చేసినప్పుడు, ముందుకు వంచినప్పుడు ముడతలు వస్తాయి. ఆ ముడతలు అనేవి రాకుండా ఫ్రంట్ పార్ట్లో ఇలా లోతు తీసుకోవడం వల్ల మనకి ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. క్లియర్ కదా? నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ ఈ మెయిన్ డాట్ యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి అంటే మెయిన్ డాట్ యొక్క పొడుగు ఇక్కడ 2.5 ఇంచులు ఇట్లా పెట్టేసుకొని 2.5 ఇంచుల ఉండే విధంగా ఇట్లా తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. నెక్స్ట్ ఇక్కడ ఎట్లా తీసుకోవాలి అంటే ఇక్కడ కుట్టు కోసం పావించి పోతుంది కదా, పావించి పోయిన తర్వాత ఇది ఎంత ఉందో కరెక్ట్గా మధ్యలోకి రెండో పాయింట్ తీసుకోవాలి. ఇదెంత పొడుగు అంటే సేమ్ ఇది కూడా అంతే పొడుగు తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇటు సైడ్కి ఎంత తీసుకోవాలి అంటే ఇటు సైడ్కి ఒక పావు ఇంచు తీసేసుకొని ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇది మన 2 పాయింట్లు అయిపోయినాయి. నెక్స్ట్ చంక భాగంలో మూడోది. ఇప్పుడు ఇవి రెండు మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, రెండు మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇలా మూడోది తీసుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకొకటి వచ్చేసి మనకి ఫోర్త్ డాట్. ఇది వచ్చేసి ఫోర్త్ డాట్ అయితే అందరికీ అవసరం ఉండదు, కావాలి అనుకుంటే పెట్టుకోవచ్చు, లేదు అవసరం లేదు అనుకుంటే తీసేసుకోవచ్చు. ఒకవేళ ఇక్కడ మీకు ఈ డాట్స్ అనేవి రౌండ్గా రావాలి అనుకుంటే కొంచెం దగ్గర దగ్గరికి పెట్టేసుకోండి, లేదు కొంచెం రౌండ్గా రావాలి అంటే కొంచెం దూరం దూరం పెట్టేసుకోండి, దగ్గరకు రావాలి అంటే దగ్గరకు వస్తే షార్ప్గా అయితే వచ్చేస్తాయి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. నెక్స్ట్ దీనికి ఇంకేం కావాలి మనకి, మెయిన్ పెద్ద పట్టీలు, షేప్ బెల్ట్లు కావాలి కదా. సో ఆ షేప్ బెల్ట్లు ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే ఇప్పుడు ఇది షేప్ బెల్ట్ కదా, ఈ షేప్ బెల్ట్ యొక్క పొడుగు ఇట్లా పెట్టేసుకోండి. ఎక్కడ నుండి ఎక్కడి వరకు ఉందో నోట్ చేసుకోండి. లేదు ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం పార్ట్ పొడుగు ఉంది కదా, ఈ వెనకాల భాగం పొడుగు ఎంత ఉందో మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడ వరకు పొడుగుంది. ఈ విధంగా ఉన్న తర్వాత ఇటు హుక్స్ కాజా పట్టీ సైడ్ ఎంత పొడుగుంది, ఇక్కడ ఎంత పొడుగుంది చెక్ చేసుకోండి. అదే విధంగా ఈ మెయిన్ డాట్ యొక్క కింది భాగంలో ఎంత పొడుగుంది అనేది చెక్ చేసుకొని ఈ 3 పాయింట్లను కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి పెద్ద పట్టీలు. నెక్స్ట్ దీనికి ఇంకేం కావాలి, హుక్స్ కాజా పట్టీలు కావాలి కదా. ఈ హుక్స్ కాజా పట్టీల కోసం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో గల్లపాటు కట్ చేస్తాం కదా, ఈ రెండు పీసులు వచ్చేసి మనకి హుక్స్ కాజా పట్టీలకి యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇంకేం కావాలి, ఇక్కడ వచ్చేసి మనకి గల్ల పట్టీలు కావాలి. గల్ల పట్టీలు ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే ఇప్పుడు ఇది బొద్దు పాటు ఉంది కదా, అంటే ఇది ఇట్లా స్ట్రైట్గా ఉన్నట్టు, దీనికి ఇలా మార్కింగ్ చేస్తే ఏంటి, ఇది కూడా స్ట్రైట్ అవునా.
ఈ మిడిల్ ప్లేస్లో ఇలా క్రాస్లో పట్టేసుకోండి. ఇప్పుడు ఇలా సాగుతుంది చూడండి, ఇలా సాగుతుంది అంటే ఇది వచ్చేసి మనకి క్రాస్ కటింగ్లో కట్ చేసుకుంటే ఇది నెక్కు కరెక్ట్గా వచ్చేస్తాయి. ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల మనకి సాగుతుంది, ఎంత మంచిగా అంటే అంత మంచిగా సాగి నెక్ అనేది పర్ఫెక్ట్గా రౌండ్గా కుదరడానికి ఈజీగా సెట్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి కంప్లీట్ blouse cutting కేవలం కొలత బ్లౌజ్తోని. ఓకేనా? మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ అయితే పెట్టండి. Thank you.